నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గురు పూజోత్సవం సందర్భంగా గురువులకు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కొత్తపేట శిల్పాశ్రమంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలోనే శిల్పిగా పేరుగాంచిన వడయార్ను సన్మానించారు. అనంతరం వడయార్ మాట్లాడుతూ గురు పౌర్ణమి దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. వ్యాసుని పుట్టినరోజును గురు పౌర్ణమిగా జరుపుకుంటారు.
ఈరోజు మా శిల్ప కళాశాలలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు కనకేశ్వరరావు గారి సారథ్యంలో, పాలు సత్యానందం గారు వీరి సారథ్యంలో ఈరోజు నూతన వరవడి ఇప్పుడు కూడా ఏ సంవత్సరం కూడా గురు పూర్ణిమ వ్యాస పౌర్ణమి గురు పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటాం. అటువంటిది బీజేపీ కొత్త విధానం అనేటువంటి తీసుకొచ్చి గురువుల్ని సత్కరించాలనేటువంటిది మంచి సంకల్పం. ఈ సంకల్పానికి నాంది పలికినటువంటి బీజేపీ వారంతా కూడా వారిని నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే ఈ సాంప్రదాయం గురువుల్ని గౌరవించాలనేటువంటి సాంప్రదాయం అనేటువంటిది బీజేపీ పార్టీ ప్రతి చోట ప్రతి మండల శాఖ నుంచి కూడా జరుగుతుందంటే ఇది ఈ దేశానికి సుఫలితాలు రాబోతున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుచేతంటే గురువుల్ని నాకు కూడా ఒక ఆలోచన ఉండేది, ఈ గ్రామంలో ఎవరైతే అర్చక అర్చకులు ఉన్నారో, గ్రామానికి ఎవరైతే గురువులుగా ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చి ఒక వేది మీద ఒక వేది మీద తీసుకొచ్చి ఇలా సత్కరించాలనేటువంటి ఎప్పుడో సంకల్పం ఉండేది. తర్వాత అయినా వచ్చే గురు పూర్ణిమకి కొంచెం ఘనంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశం నాకు కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.